రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ప్రజలను పూర్తిగా తిరస్కరిస్తారని బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు రాగి రాములు ముదిరాజ్ తెలిపారు. రామాయంపేట పట్టణంలోని శ్రీకర ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మండల బీజేపీ నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగి రాములు మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రతి గ్రామానికి, ప్రతి కుటుంబానికి చేర్చే బాధ్యత ప్రతి బీజేపీ కార్యకర్తపై ఉందని, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు మోసపూరిత పాలనను ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ రెండు పార్టీల అభ్యర్థులను చిత్తుగా ఓడించి బీజేపీని విజయపథంలో నడిపించాలన్నారు. మండల పరిధిలోని ఒక జెడ్పీటీసీ, 5 ఎంపీటీసీ స్థానాలను బీజేపీ ఖాతాలోకి తెచ్చేలా ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం వాటిని తమ పేరుతో చూపించుకోవడం సిగ్గుచేటని విమర్శించారు. మోదీ ప్రభుత్వం అందిస్తున్న నిధులను తెలంగాణ ప్రభుత్వం తమ సొంత పథకాలుగా ప్రకటించడం ప్రజలను మోసం చేయడమని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 9 సంవత్సరాల పాలనలో అభివృద్ధి అనే మాటను మర్చిపోయిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 2 సంవత్సరాలుగా ప్రజల్ని మాయమాటలు చెప్పి స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేస్తూ వస్తోందన్నారు. ప్రజలను దోచుకోవడమే ఈ రెండు పార్టీల అసలు ధ్యేయమని, బీజేపీ మాత్రమే నిజమైన అభివృద్ధి దిశగా పనిచేస్తుందని రాఘురాములు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మండల బీజేపీ అధ్యక్షులు గుల్లపల్లి నవీన్ గౌడ్, మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి సుధాకర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు జంగంపల్లి శంకర్ గౌడ్, దామర చెరువు మాజీ సర్పంచ్ భర్త కుస్తీ శంకర్, దయానంద్ రెడ్డి, చిన్నమైన శ్రీనివాస్, లక్ష్మాపూర్ సంగన్న, దామోదర్ రావు, మానేగండ్ల వెంకటేశం, సమాజ్ రాజేంద్ర ప్రసాద్, పోలీస్ దేవేందర్ తదితరులు పాల్గొన్నారు. మండలంలోని 16 గ్రామాలకు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
మనం గెలిపించుకుంటే ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కానీ ఏ పనులైనా మన కార్యకర్తలకు చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మన కార్యకర్తలు బతుకుతారు. రాబోయే 2028 ఎలక్షన్లకు కూడా మనము ఏ విధంగా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పేసి గెలిపించుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అమలు కాని హామీలతోని మొన్న 2023 ఎలక్షన్లల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ కేవలం ఏవైతే హామీలు అమలు చేసింది, ఏమి చేయలేదనేది మనం కూడా విస్తృతంగా ప్రజల లోపలికి మన కార్యకర్తలకు, ప్రజలకు ఏ ఏ గ్రామాలలో ఏ ఏ వార్డులలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజెప్పాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. అరే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అదేవిధంగా మనకు ఎంపీ గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం కాబట్టి ఇటువంటి మంచి అవకాశము మళ్ళీ ఎప్పుడు రాదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇటువంటి టైంలో మంచి యాక్టివ్గా పనిచేసి గ్రామాలల్లో పార్టీని బలోపేతం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మండల పోల్చినట్టయితే మనం ఎమ్మెల్యే ఎలక్షన్లకు కానీ ఎంపీ ఎలక్షన్లకు కానీ పట్టణ ప్రాంతాల్లో ఎలక్షన్లు భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటుండే. అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా అందరూ కూడా అట్లనే ఆలోచించే క్రమంలో ఆ ఎన్నికలన్నీ అట్లా జరిగినాయి. కాలక్రమేణా జరుగుతున్న క్రమంలో 11 సంవత్సరాలు సుదీర్ఘమైన చరిత్ర.
మనం ఈ 75 సంవత్సరాల్లో తీసుకున్నట్టయితే కాంగ్రెస్ తర్వాత అత్యధికంగా దేశానికి ప్రధానమంత్రిగా సుస్థిరమైన ప్రభుత్వాన్ని అందించిన ఘనత ఏదైతే ఉందో అది కేవలం భారతీయ జనతా పార్టీ మోడీతో మాత్రమే సాధ్యమైంది. అంత గొప్ప నాయకత్వం ఈరోజు మన దేశంలో మనం చాలా చూస్తూ ఉన్నాం. అనేక గ్రామాల్లో నేను తిరుగుతున్న క్రమంలో ఈ మధ్య కాలంలో ఈ 2 సంవత్సరాలలో తిరుగుతున్నాం, చాలా చూస్తాం మనం. భారతీయ జనతా పార్టీ గురించి అనేక గ్రామాల్లో తిరిగినప్పుడు ఈరోజు భారతీయ జనతా పార్టీ 16 మనకు సర్పంచులు ఉంటే, 7 ఎంపీటీసీలు ఉంటే, జడ్పీటీసీ ఉంటే ఖచ్చితంగా 7 ఎంపీటీసీలలో మనకున్న రిపోర్ట్ ప్రకారము నేను అనేక గ్రామాల్లో తిరుగుతున్న క్రమంలో 5 ఎంపీటీసీలు గెలిచి రామాయంపేటలో మండల ప్రెసిడెంట్, మండల అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రేపు 23 రోజు భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు కాబోయే అవకాశం ఉన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. అదేవిధంగా సర్పంచులు కూడా మనం చాలా చూస్తాం.